newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం ఉప్పులూరు విఆర్ఓ కార్యాలయం వద్ద వరద బాధితులు ఆందోళనకు దిగారు. ఇందిరమ్మ కాలనీ, జగనన్న కాలనీలో వరదలతో పూర్తిగా నీట మునిగాయని అధికారులు వచ్చి తూతూ మంత్రంగానే కొంతమందికి మాత్రమే నష్టపరిహారం అందే విధంగా వివరాలు తీసుకున్నారని, స్థానిక టిడిపి, జనసేన నేతలు చెప్పిన వారికే నష్టపరిహారం అందాయని మిగతావాళ్లు నష్టపోతే అది అధికారులకు పట్టదా అని ప్రశ్నించారు. వరద సమయంలో రేషన్ కూడా అందించలేకపోయారని, ఇప్పటికీ పలుమార్లు వచ్చి అప్లికేషన్ ఇచ్చామని అవి చెత్తబుట్లోకి వేశారా అని అనుమానం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజే చివరి తేదీ అని చెబుతున్నారని మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని తెలిపారు.
అమ్మా, నేను మాట నేను చెప్పాను కూడా విను. ఆ రోజు ఎంక్వైరీకి వచ్చి ఆ నాలుగు వీధులు తిరిగాం, రెండు వీధులు తిరిగాం, అక్కడ ఏం కనపడతలేదు. నైట్ ఎలా చెప్పా, సార్ నాకు పగల తప్ప నేను నైట్ అయితే చేయలేనని చెప్తే, సార్ మీరు రెండమ్మా రేపు వెళ్ళరు కానీ అన్నారు. ఇప్పుడు వచ్చేసాను నేను.
మళ్ళీ పది మందికే ఇచ్చారు.
జరిగింది మళ్ళీ అమ్మ, అసలు రమేష్ గారు అలా మేము రాయలేదు.
రమేష్ గారు కాదు, మళ్ళీ రెండో రోజు మూడో రోజు పది మందికే చెప్పమ్మా, ఇంకా ఎక్కువ మందికి అయితే వద్దని చెప్పారు.
ఏమండి, రమేష్ గారి గురించి వద్దు.
అక్కడ పది మందే ఉన్నారా?
అది ఆ పది మంది ఒక్క
కొన్ని ఇళ్ళు కొన్ని ఇళ్ళు పడిపోయినాయి. మునిగిన వాళ్ళకి మాత్రం అసలు ఏమీ రైస్ కాదు కదా. ఇప్పుడు ఫస్ట్ రైస్ రైస్ అను కూరగాయలు అవన్నీ అందినాయి. మునిగిన వాళ్ళకి కొంతమందికి అందినాయి, కొంతమందికి అందలా. మెరకెత్తులు ఉండే వాళ్ళకి డాబా వాళ్ళు సగం సగం పంచుకున్నారు. మొహ మొహాలు చూసి ఇచ్చారు పంచేవాళ్ళు కూడా. ఇప్పుడు పడిపోయిన శాంతి పడిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మూడోసారి కాగితాలు మీకు ఇక్కడ ఇచ్చాము, కాగితాలు రాసుకొని వెళ్ళిపోమంటున్నారు కానీ తమ్మి మాత్రం వేసుకోవట్లా, ఫోటోలు తీసుకోవట్లా. మరి దానికి సాక్షి మాకు కావాలి.
రాస్తానికి వచ్చారు కానీ మేడం రెండో రోజు వరద వచ్చిన రెండో రోజు చూసుకుంటూ వెళ్ళారు కానీ మాకేం అందలేదు. ఇక్కడికి వచ్చి నాలుగోసారి ఇది పెడతాము. తమ్ములు వేయించుకోమంటే వేయించుకోలేదు. తమ్ము వేసుకున్న అమ్మాయి వచ్చింది, మేము పొలాల వాళ్ళకి వేయించుకుంటామని చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ.
విజయవాడ నుంచి మాకు ఇక్కడికి వచ్చినాక అసలు జగనన్న కాలనీనే పట్టించుకోవట్లేదు. నాలుగు రోజుల నుంచి వచ్చాము పేపర్లు ఇస్తాకి. ఇచ్చినవి రాసినవి రాసినట్టు మరి ఏమవుతున్నాయో వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు కూడా పొద్దున్న తొమ్మిదింటికి వచ్చి కూర్చున్నాం ఇక్కడ. ఆ, మేడం సచివాలయంలో ఉందంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాము. వెళ్తే ఆ మేడం కంకిపాడు వెళ్ళమన్నారు. అక్కడ కూడా సిద్ధపడతా వెళ్తే ఆ మేడమే వచ్చి విఆర్ఓ మేడం రాస్తాకి ప్రిపేర్ అయ్యింది. సాక్షి పేపర్ కూడా ఇందాకటి వచ్చారు. ఓ, కానీ తొంభై వేయించుకుంటేనే కదా మా సార్ మాకు.
నీళ్లు వచ్చిన వాళ్ళకి డబ్బులు రాలేదండి. బియ్యం కూడా రైస్ కూడా ఇవ్వలేదు మాకు. ఇస్తామని చెప్పేసి జిరాక్స్లు తీసుకున్నారు. అవి కూడా తొంభై వేయించుకున్నారు కానీ వేసిన వాళ్ళకి రాలేదు, వేయని వాళ్ళకి రాలేదు. మెరక మీద ఉన్న వాళ్ళకి మాత్రం డబ్బులు వచ్చినాయి, రైస్ ఇచ్చారు.
మునిగిపోయిన వాళ్ళకి మాత్రం రెండు వందలు అసలు అందలేదు, ఎవరికి అందలేదు.
మునిగిపోయిన వాళ్ళకి రాలేదండి. మా ఇల్లు వనేరంటే ఇల్లు
మునక్కుండా ఉన్న వాళ్ళకి పై ఉండే వాళ్ళకి అందిన సమస్తం కూడా. ఇప్పుడు ఇది మూడోసారి మాకు కాగితాలు తీసుకుంటే తమ్మి మాత్రం వేసుకోవట్లేదు.
ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ముగ్గురికి వచ్చినాయండి రైతు.